స్పీకర్ ఆన్ చేశాను.
భరత్ చెప్పురా, ఏంటి సంగతులు?
రే హరీష్, సపోజ్ ఇప్పుడు నిత్య వచ్చి నన్ను తన్ను ఇంకోసారి పెళ్లి చేసుకోమని చెప్పిందనుకో, ఏం చేయమంటావురా?
రే, నిన్ను వదిలేసి వాళ్ళ నాన్న మాటలకు కన్విన్స్ అయ్యి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది. అలాంటి వాళ్ళు నువ్వెలా చేసుకుంటావురా? అలా చేసుకుంటే నీకు నాకు సంబంధం లేదు, బాయ్.
నువ్వేం ఫీల్ అవ్వకు, ఇంకా ఇద్దరు ఉన్నారు. నా బిజినెస్ పార్ట్నర్ అన్నాడు, వాడికి చేస్తున్నాను.
ఎరా బాబు మహారాజు, ఏంటి ఇంకా ఆఫీస్కి రాలేదు? ఇక్కడ 3 ఆర్డర్లు ఉన్నాయి, ఎప్పుడు వస్తావు ఏంటి?
బయట ఉన్నారా, ఒక గంటగా వస్తాను. ఆ సరే కానీ నాకు ఒకటి చెప్పు, నిత్య నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమందనుకో, ఏం చేయను?
ముందు కాల్ కట్ చేయరా. ఇలాంటి విషయాల కోసం అయితే అసలు నాకు ఫోన్ చేయకు, పెట్టే.